ఆహ్, కూటమికి సపోర్ట్‌గా మాట్లాడడం అంటే ఆయన రేపు పొద్దున్న ఆహ్, ఏదో టీడీపీ వాళ్ళకి బూస్ట్ ఇవ్వాలనో, జోష్ ఇవ్వాలనైనా రేపొద్దున ఆయనొచ్చిన తర్వాత కూడా నిజంగా ఆహ్, ఆ మేనిఫెస్టోని పట్టుకొని ఏమైనా మాట్లాడే అవకాశం ఉంటదా?
చూడాలి. ఆ సభలో అది మాట్లాడితే చాలా పెద్ద చర్చనీయాంశం, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతుంది.
హ్మ్.
నాకు తెలిసి ఆ రోజున ఆ మేనిఫెస్టో, అందుకని అసలు ఇప్పుడు పేరే ఫోటోనే వద్దన్నప్పుడు ఆ రోజున అదే పెట్టుకుని ఎందుకు మాట్లాడతాడు?
హ్మ్.
మేబీ నేను అనుకోవడం పోలవరం గురించి మాట్లాడచ్చు, మేము పూర్తి చేస్తాం ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా అని చెప్పేసి.
హ్మ్.
రెండవది మేబీ ఇవి ఉన్నాయి కదా, సెజ్జులు ఉన్నాయి కదా, వాటి గురించి మాట్లాడచ్చు.
హ్మ్.
అట్లా కేంద్ర సంస్థలు ఇప్పటికే ముప్పై ఒకటి దాకా ఇచ్చారు, ఇంకొక మూడో నాలుగో ఇవ్వాల్సినవి ఉన్నాయి, వాటి గురించి మాట్లాడచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గిరిజన యూనివర్సిటీలు అట్లాంటి, మెడికల్ కాలేజీలు ఇట్లాంటి ఇవ్వబోయే మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హైవేలు అవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, అవి మాట్లాడతారు అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఏపీకి సెపరేట్‌గా ఇండివిడ్యువల్‌గా ఏమన్నా హామీలిచ్చే అవకాశం ఉంటదా? ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా ఆంధ్రప్రదేశ్‌లో?
అట్లయితే కనుక ఇప్పటికే అనౌన్స్ చేసి ఉండేది, చివరి రోజుల్లో అనౌన్స్ చేస్తే ఏంటి ఉపయోగం?
అంటే ఆయన నో ఆయన చేతుల మీదుగా ఆయన నోట్లోంచి ఏమన్నా రేపు ఏడు, ఎనిమిది తేదీల్లో.
అట్లయితే ముందు నుంచి ప్రచారంలోకి తీసుకొచ్చి అది ఆయన నోటితో చెప్పిస్తారు అప్పుడు. ఎప్పుడైనా సరే కర్టన్ రైజర్ అంటాం కదా మనం, అట్లాంటిది అయితే జరగట్లేదు కాబట్టి ఇంకెక్కువ స్పెషల్ హామీలు ఇస్తారనుకోవట్లేదు.
హుహు. అదే. అదే. హ్మ్.
ఎందుకంటే ఇప్పటికీ ఈ చేసేటప్పటికీనే అస్తం శశాంకం. ఇంకోటి, ఒక ప్రత్యేక రాష్ట్ర ఒక రాష్ట్రానికి ప్రత్యేకంగా కేంద్రం ఇవ్వదు, అసాధ్యమైన పని అది.
హ్మ్. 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 అంటే విభజన తర్వాత పెద్దగా ఏం వరాలివ్వలేదు. ఒక ప్యాకేజో
వాగేవాడు ఎప్పుడు వాగుతూనే ఉంటాడు. ముప్పై ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇన్నేళ్లలో లేనన్ని సంస్థలు ఈ పదేళ్లలో వచ్చినాయి.
హ్మ్.
ఇది మనం తెలంగాణ తమిళనాడు నుంచి విడిపోయిన తర్వాత ఇన్నేళ్లలో రానన్ని సంస్థలు ఈ పదేళ్లలో ముప్పై ఐదు ముప్పై ఒకటి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అట్లాగే భారతదేశంలో ఎవరికి ఇవ్వనన్ని నిధులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి.
హ్మ్.
అదే లేకపోతే ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి జనాలకు డబ్బులు వెళ్తున్నాయి?
హ్మ్.
విడిపోయినటువంటి స్టేట్లో ఎక్కడ ఎట్లాగా ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు?
హ్మ్.
ఖచ్చితంగా.
హ్మ్.
కాబట్టి వాగేవాడు వాగుతూనే ఉంటాడు. వాళ్ళు అనేది ఏంటంటే అందరికంటే ఎక్కువ ఇవ్వాలి కదా, విడిగా ఇవ్వాలి కదా అంటే నీకు అందరితో పాటు లెక్క చూపెడుతూ నీకు సపరేట్గా ఇవ్వాల్సింది ఇస్తానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవ్వబట్టినే కదా ఇంత. లేకపోతే నీకు ఇరవై లక్షల ఇల్లు రాష్ట్ర దేశంలో ఏ రాష్ట్రంలో ఇచ్చారు? ఉత్తరప్రదేశ్లో ఇచ్చారా?
హ్మ్.
ఉత్తరప్రదేశ్ కంటే పేదరికంలో ఉన్నాం మనం.
హ్మ్.
బీహార్లో ఇచ్చారా? అంతకంటే దరిద్రంగా ఉన్నాం మనం. ఎనభై ఐదు లక్షల మందికి రేషన్ కార్డులు ఎక్కడిస్తున్నారు చూడండి,
హ్మ్. అవును.
ఎక్కడ మాత్రం ఇస్తున్నారే?
హ్మ్.
ఆ లెక్కను చూస్తే కేంద్రం చేస్తుంది. కాకపోతే ఏంటంటే ప్రాంతీయ పార్టీలు.